స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం ఏం తెలుసుకుందాం అంటే అండి, ఒకవేళ కేసు జెన్యూన్ అయితే కనుక, అమ్మాయి లేకపోతే వైఫ్ భర్త మీద కేసు వేశారు, జెన్యూన్ అయితే కనుక ఎవిడెన్స్ ఎలా ప్రిపేర్ చేయాలని. ఇది ఆడపిల్లలు ఎవిడెన్స్ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పడం ఇద్దరికీ హెల్ప్ అవుతుంది. నిజానికి ఇద్దరికీ హెల్ప్ అవుతుంది, డిఫెన్స్ చేసే వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది చెప్పే ముందండి, నాకు ఈ మధ్యన కొన్ని ఈమెయిల్స్ వచ్చాయి. కొంచెం హాష్గా, అంటే కొంచెం వాడకూడని భాష కూడా వాడి పెట్టారనమాట. ఒకళ్ళిద్దరు అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, దాంట్లో ఆడపిల్లలు మగవాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొన్ని విషయాల గురించి మీరు ఎలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడకూడదు, you know అది అలా ఎందుకుంది, ఇది ఇలా ఎందుకు లేదు అని చెప్పి ఇట్లా you know I I tell you something చాలా క్లియర్గా చెప్తాను నేను. We not here to entertain you. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం, మీకు నచ్చింది మాట్లాడడం కోసం మేము లేము. మేమే కాదు, ఎవడూ లేడు. ఎవడికి తోచింది వాడికి, ఎవడికి తెలిసింది వాడు చెప్తాడు, రైట్? నేనైనా ఇంకెవరైనా. సో మీకు నచ్చని కంటెంట్ ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఇగ్నోర్ చేయండి ఆర్ అవాయిడ్ చేయండి. మిమ్మల్ని ఎవ్వరూ ఆపరు, ఎవ్వరూ బలవంత పెట్టరు. మీరు చూడను అంటే ఎవరు బలవంత పెట్టరు, చూస్తాను అంటే ఎవడు ఆపడు మిమ్మల్ని, రైట్? సో కాబట్టి చెప్తున్నానండి, అంటే మా ఊళ్ళో ఇంతకంటే అందంగా గెట్ అవుట్ అని ఎవడు చెప్పడు. సో ఇక వదిలేద్దాం ఇక్కడతో. సరే, ఇప్పుడు ఎవిడెన్స్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే ముందు ఆడపిల్లలు, ఇది యాక్చువల్లీ ఇద్దరికీ ఉపయోగపడుతుంది. అమ్మాయిలు ఎవిడెన్స్ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పి చెప్తే అబ్బాయిలు కూడా హెల్ప్ అవుతుంది, అంటే ఫాల్స్ కేసులు ఫేస్ చేసిన వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. సో కోర్టుకు సంబంధించినంత వరకు నిజం అంటే ఏంటండి? ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం, బట్ నిజం అంటే ఏంటి? దేనికైతే సాక్ష్యం ఉంటుందో అది మాత్రమే నిజం. మరి సాక్ష్యం లేని దానికి, ఇప్పుడు నా భర్త నన్ను కొట్టాడు, అది నిజమా అబద్ధమా? నిజమై ఉండొచ్చు, అబద్ధం కూడా ఉండొచ్చు సాక్ష్యం లేనప్పుడు, అంతే కదా. ఈ ఫార్ములా అండి ఇండియన్ కోర్టుకు సంబంధించి నూటికి నూరు శాతం అమలవుతుంది. ఎమోషనల్గా చెప్పడం, ఆ రోజు ఏమైందంటే నువ్వు నువ్వెంత ఎమోషనల్గా చెప్పినా, అక్కడ ఏడ్చినా గీ పెట్టినా ఎవ్వరూ పట్టించుకోరు. ఆ ఒక్క పూట సానుభూతి చూపిస్తారు. ఏమయ్యా కొంచెం మంచినీళ్ళు తీసుకురా అని అటెండర్ని పంపించి మంచినీళ్ళ గ్లాస్లో ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వచ్చేమో కానీ జడ్జిమెంట్లో ఏ విధమైన మార్పు ఉండదు, దానికి ఏ విధమైన కన్సెషన్ ఉండదు. సాక్ష్యం ఉంటేనే ఇస్తారు. ఓకే, కాబట్టి సాక్ష్యం చూపించడం అనేది మీ బాధ్యత, ఎవరైతే కేసు వేశారో వాళ్ళకి. ఓకేనా? సో మరి ఏం చూపించాలి? సేమ్ అండి, మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని దేని మీద క్వశ్చన్ చేస్తారు? మీ ప్రొఫైల్ మీద, మీ రెజ్యూమే రెజ్యూమేలో ఏమేమైతే పెట్టారో, నాకు నాకు సో అండ్ సో, నాకు జావా తెలుసు, you know specific framework తెలుసు, డేటా ఇంజనీరింగ్ తెలుసు, కాఫ్కా తెలుసు, మీరు ఏదైతే పెడతారో మీ ప్రొఫైల్లో దాని గురించి మాత్రమే క్వశ్చన్ చేస్తారు. మీ ప్రొఫైల్లో లేనిది అడగరు. కోర్టులో కూడా సేమ్, మీరు ఎఫ్ఐఆర్లో ఏమిచ్చారు, కంప్లైంట్లో ఏమిచ్చారు, మీకు మీరే వెతుక్కోవాలి. కాంట్రడిక్షన్స్ ఉంటే దాంట్లో ఉండి దీంట్లో లేకుండా, దాంట్లో దీంట్లో వేరుగా ఉంటే ఎందుకు ఉంది, మీరు దాన్ని జస్టిఫై చేయగలగాలి. ఓకే, సో డాక్యుమెంట్ చేయండి. ఓకే, ఎఫ్ఐఆర్లో ఇచ్చినప్పుడు చేసి ఉండకపోవచ్చు, కంగారులో ఇచ్చి ఉండొచ్చు, మీకు అది కూడా ఉంటుంది అవకాశం. రేపొద్దున మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఎఫ్ఐఆర్లో కంప్లైంట్లో చాలా జనరిక్గా ఇచ్చారమ్మా స్టేట్మెంట్, ఎప్పుడు జరిగింది ఏం జరిగిందంటే ఇప్పుడు నేను చెప్తానని చెప్పి చెప్పొచ్చు. మీది ఫైనల్ ఏదో ఏమవుతుందో తెలుసా అంటే ఆ విషయం తెలుసుకోవాలి ఆడపిల్లలు. మొట్టమొదటిసారిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. తర్వాత మీ దగ్గరకు వచ్చి ఛార్జ్ షీట్ ఫైల్ చేసినప్పుడు ఇన్వెస్టిగేషన్లో పర్ భాగంగా వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ అంటే విట్ విట్నెస్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు. ఇన్ని రకాలు తీసుకున్నా రికార్డ్స్లో ఉండేది అంటే జడ్జిమెంట్లో కన్సిడర్ చేసేది ఏదో తెలుసా? మీరు బోనెక్కి ఏదైతే మాట్లాడతారో, జడ్జి ముందు ఏదైతే చెప్తారో ఆ మెజిస్ట్రేట్ ముందు అనేది అది మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఆ విషయం మీరు తెలుసుకోవాలి. ఓకే, చెప్పినప్పుడు కనీసం అప్పుడన్నా మీరు ఇన్సిడెంట్ని ఆర్ క్రుయాలిటీ జరిగింది, అదనపు కట్నం కావాలని హింస పెట్టారు, అది ఫిజికల్గానా మెంటల్గానా ఎలా అరైజ్ చేశారు, ఎక్కడ ఇబ్బంది పెట్టారు, ఫర్ ఎగ్జాంపుల్ కొట్టారు, దవడ మీద కొట్టారు, వెర్బల్ అబ్యూజ్ మాటలతో తిట్టారు, థ్రెట్ చేశారు, నన్ను భయపెట్టారు, రైట్, డిమాండ్ డౌరీ కోసం డిమాండ్ చేశారు, నా ప్రాపర్టీని you know మా నాన్న దగ్గర నుంచి ప్రాపర్టీ తీసుకురమ్మని డిమాండ్ చేశారు. వీటన్నిటికీ ప్రాపర్ ఎవిడెన్స్ అనేది, అంటే కనీసం ఎవిడెన్స్ అంటే సాక్ష్యం లేకపోయినా మీరు అడగొచ్చు, నాలుగు గోడల మధ్య జరిగేదానికి సాక్ష్యం ఏముంటుందండి అని చెప్పి. సాక్ష్యం లేకపోయినా అది నమ్మే విధంగా ఉండాలి. ఎలా ఉంటుంది? రైట్, ఇప్పుడు నా భర్త అత్త మామ నన్ను కొట్టారు, ఎప్పుడమ్మా? మార్చి నెలలోనండి. అది కన్సిడర్ చేస్తారా? సింపుల్గా డిఫెన్స్ చేసేవాళ్ళు ఏమంటారు, that's just generic statement. నేను ఎవరైనా హస్బెండ్ తరపు డిఫెన్స్ చేసేవాళ్ళకంటే that's just generic statement, వెంటనే కొట్టేస్తారండి, అది అసలు పట్టించుకోరు అది. Why there is, దానికి అసలు వ్యాలిడిటీ లేనే లేదు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, సాయంత్రం ఈవినింగ్ టైంలో అండి ఒకసారి నిజంగా జరిగిందో విషయం, సాయంత్రం మాటలు కర్ణాటకలో ఉంటారు మా పెద్దనాన్నగారు వాళ్ళు వాళ్ళు ఆయన సాయంత్రం సాయంత్రం టైంలో ఈవినింగ్ అక్కడ పట్టి మంచం వేస్తే కూర్చున్నాం. ఆయన వచ్చి ఏదో ఆలోచించుకుంటున్నారు, వ్యవసాయం చేస్తారనమాట. ఆయన వచ్చి, ఒరే ఆ మధ్యన అదేదో సినిమా చూశాను రా, ఆడెవడో కానీ భలే నటించాడు రా, ఏం సినిమా అది అన్నారు. పెద్దనాన్నగారు ఒక్క హింట్ ఇవ్వండి, ఒక్క హింట్ కనీసం, అదేదో సినిమాలో ఆడెవడో బాగా చేశాడట, అది ఏం సినిమారా అని అడుగుతున్నారు. అది మీరు చెప్పింది అలాగే ఉంది. మా అత్త మామ మర నేను నా ఆడపడుచు నన్ను కొట్టారంటే అట్లాగే ఉంది. మరి సి స్టేట్మెంట్ ఎట్లా ఉండాలంటే, మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై నాలుగో తారీఖున మా అత్తగారు మామగారు నా భర్త ఓకే నన్ను మా నాన్నను అడిగి ఓ పది లక్షల రూపాయలు తెమ్మని చెప్పి సూటిపోటు మాటలతో ఇబ్బంది పెట్టారు. పొద్దున్న నుండి సాయంత్రం వరకు అలా ఒక పక్క నుంచి షంటింగ్ ఉంటూనే ఉంది నాకు. సాయంత్రం వరకు ఓర్చుకున్నా కానీ సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో అండి మాట మాట పెరిగింది. మా అత్తగారు నా నెత్తి మీద రాగి చెంబుతో మొట్టికాయ వేశారు.
వెను వెంటనే నేను గట్టిగా అరవడంతో పక్కింటి పిన్ని గారు వచ్చారు. వారి సహాయంతో నేను హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్కి చూపించుకున్నాను. డాక్టర్ అడిగారు ఎలా తగిలిందని చెప్పి. ఇలా చెప్తే నా మా ఇంటి పరువు పోతుందని చెప్పి మా పిన్ని గారు పదే పదే అనటంతో మెట్ల మీద పడ్డానని చెప్పి అబద్ధం చెప్పాను. అక్కడ నాకు కుట్లేశారు. తర్వాత ఇంటికి వచ్చాను. ఏ దాని అది జరిగింది అని చెప్పి సాక్ష్యం చెప్పడానికి మా పిన్ని గారు మా పిన్ని గారు ఎవరైతే ఆ రోజు హాస్పిటల్ తీసుకెళ్లారో ఆవిడ సాక్ష్యం చెప్తా అన్నారు. ఇదిగో ఆవిడ ఆవిడ స్టేట్మెంట్ నా దగ్గరే ఉంది. అలాగే విట్నెస్ స్టేట్మెంట్, అలాగే డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఉంది, దెబ్బ తగిలింది కుట్లేశానని చెప్పి. ఆ మర్నాడు ఆ మరుసటి రోజు నా భర్తకి నాకు మధ్యన జరిగిన వాట్సాప్, మా నా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయాడు, నాకు ఆయనకి మధ్య జరిగిన వాట్సాప్ కాన్వర్జేషన్ ఇది. ఆ డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేశాను. దీన్ని డాక్యుమెంట్ చేయడం అంటారు. దా ఆ ఎవిడెన్స్ తీసుకుంటారా తీసుకోరా, కన్సిడర్ చేస్తారా చేయరా తర్వాత విషయం. కానీ మీ మాట నమ్మే విధంగా ఉంది అని చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అది. ఓకేనా? సో సరే ఒకటి అనుకుందాం, చాలామంది అనొచ్చు, సార్ హాస్పిటల్కి వెళ్ళాక చెప్పడం తర్వాత అసలు నేను పక్కింటి వాళ్ళని పిలవలేదు, నిజంగానే అరిచాను, పక్కింటి వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు లోపలికి రాలేదు, చూసి వెళ్ళిపోయారు జస్ట్. అలా దెబ్బలాడకూడదు తప్పమ్మా అని చెప్పి మా ఇంట్లో వాళ్ళకి కొంచెం నచ్చ చెప్పి తప్పు ఆడపిల్ల మీద చేయి చేసుకోకూడదని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు అనుకుందాం. పిన్ని గారు లేరు సీన్లో, హాస్పిటల్లో లేదు అనుకుందాం. సరే చుట్టుపక్కల అందరూ భర్త తరపు వాళ్ళే ఉన్నారు అనుకుందాం. మీ చేతిలో ఫోన్ ఉంది, ఎవరో ఒకరికి మెసేజ్ పెట్టుంటారు నన్ను కొట్టి చంపేస్తున్నారు వీళ్ళని. కనీసం సెల్ఫీ తీసుకోవచ్చు కదమ్మా ఆ టైంలో. సంపూర్ణ రామాయణ సినిమాలో చంద్రకళ హెయిర్ స్టైల్లో ఉండేది నాకు, మా అత్తగారు అలా నెత్తి మీద మొట్టిన తర్వాత ప్రేమ్నగర్ సినిమాలో వాణిశ్రీ కొప్పులో తయారైంది నా జుట్టు అంతానే, కావాలంటే చూడండి అనో సెల్ఫీ తీసుకోవచ్చు కదా. At least some evidence. ఏ ఎవిడెన్స్ లేకుండా ఎట్లా నమ్ముతారు కోర్టులో? నమ్మరు. పదే పదే అడుగుతారు నన్ను కొట్టారండి, నాకు అన్యాయం జరుగుతుంది. అన్యాయం అదే చెప్తున్నా, అన్యాయం జరుగుతుంది అంటే నమ్మే విధంగా ఉండాలి కదా. సాక్ష్యం లేకపోయినా నీ స్టేట్మెంట్ అన్నా కరెక్ట్గా ఉండాలి కదా, అది చెప్తుంటా. ఓకే, సో మరి మీరు అడగొచ్చు, మరి దొంగ సాక్షి దొంగ కేసులు వేసేవాళ్ళు నోటికి వచ్చినట్టు ఫిబ్రవరి పదిహేనో తారీఖున నేను పలానా రోజున ఎలా దెబ్బలాట అయింది అలా రాసేస్తాను అని చెప్తే అట్లా దొంగతనంగా పెట్టేవాళ్ళు పెట్టలేరమ్మా. ఎందుకంటే అవతల పక్కన నీ భర్త దగ్గర బోలెడని ఎవిడెన్స్ ఉంటాయి, వాళ్ళకి తెలుసు ఆ విషయం. కంగారు పడి ఏదో ఒక డేట్ ఇవ్వలేరు వాళ్ళు. వాళ్ళు వంద రకాలు చూసు. ఇప్పుడు ఏది మీరు చెప్పండి సరదాకి, ఇప్పుడు మనం మార్చి ఆల్మోస్ట్ ఏప్రిల్ నెలకి వచ్చేసాం కదా, ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఏం జరిగిందంటే మీకు గుర్తుండే ఉండే అవకాశం ఉందా? ఉండదు. మీ ఈమెయిల్ ఓపెన్ చేస్తే, వాట్సాప్ ఓపెన్ చేస్తే, మీ మెసేజెస్ ఓపెన్ చేస్తే, మీ స్విగ్గీ ఓపెన్ చేస్తే, you know lot of information బయటకు వస్తుంది. అవంతా మీరు చెరపలేని ఇన్ఫర్మేషన్. అందుకని భయపడి డేట్లు మెన్షన్ చేయరు తప్పుగా, తప్పుడు సాక్ష్యాలు, I mean తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు. బట్ జెన్యున్గా పెట్టేవాళ్ళు they have to mention, వాళ్ళకి తెలుసు కదా ఏం జరిగిందో. సార్ కరెక్ట్గా డేట్ గుర్తులేదు, సరే మార్చి మూడో వారంలో పెట్టొచ్చుగా, మార్చి నెలలో కనీసం పెట్టొచ్చుగా, సాయంత్రం టైంలో, వారం, సోమవారం, శనివారం, ఆదివారం, ఏదో ఒకటి. ఏమీ లేకుండా నువ్వు కోర్టుకు వచ్చి కేసు వేసి నాకు న్యాయం జరగాలి న్యాయం జరగాలి జరగదు అట్లా. ఓకే, డాక్యుమెంట్ చేయండి, కరెక్ట్గా చేయండి. రెండో పాయింట్, సో టెస్టిమోనియల్ ఎవిడెన్స్ అనేది అంటే ఎవరైతే సాక్ష్యం చెప్పనాకున్నారో మీ చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, బయట వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే అండి వాళ్ళ స్టేట్మెంట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, తప్పుడు సాక్ష్యం చెప్పడానికి భయపడేవాళ్ళు, ఆలోచించే వాళ్ళు లేరు, తక్కువే ఉన్నారు. అంటే మనోళ్ళే కదా చెప్పేద్దాం అనుకునే వాళ్ళే ఉన్నారు చాలామంది. కానీ భయపడేవాళ్ళు, అబ్బా కోర్టుల చుట్టూ ఏం తిరుగుతాం, తలకాయ నొప్పులు ఎందుకు అనుకునే వాళ్ళే ఉన్నారు సమాజంలో ఎక్కువ మంది. కాబట్టి ఒకవేళ చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పోగేసుకోండి ముందుగానే, మీ వైపు కూర్చోబెట్టుకోండి వాళ్ళని, అది చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇక మిగిలినవన్నీ కామన్ అండి. నేను చెప్పినట్టు మీ కేసులో వేసిన కమ్యూనికేషన్ రికార్డ్స్, మెడికల్ ఎవిడెన్స్ ఏది ఉంటే అది, మీ bank statements, okay, so dowry you know dowry demand చేసినట్టు కానీ, లేకపోతే డౌరీ ఇచ్చినట్టు కానీ, బ్యాంక్ స్టేట్మెంట్స్ ట్రాన్స్ఫర్ చేసినట్టు కానీ, కనీసం ఫొటోస్ ఉంటాయి కదా, డౌరీ ఇచ్చినప్పుడు ఫొటోస్ లక్ష రెండు లక్షలకు సి కట్నం తీసుకోవడం నేరం అన్నప్పుడు అది వెయ్యి రూపాయలు తీసుకున్నా, లక్ష రూపాయలు తీసుకున్నా, కోటి రూపాయలు తీసుకున్నా కట్నం కట్నమే, రైట్? సో అలాంటివి ఏమన్నా ఉంటే మీ దగ్గర, ఓకే. అలాగే మెంటల్ హరాస్మెంట్ అంటే మాటలతో హింసించే వాళ్ళని కొంతమంది ఉంటారండి. నేను చెప్తున్నాను కదా, నిజంగానే క్రూయల్గా బిహేవ్ చేసే వాళ్ళు ఉంటారు. అమ్మాయి ఆరో నెల ఏడో నెల గర్భిణి, ఆవిడ వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నగారితో తమ్ముడితో వాళ్ళ వదిన గారితో ఎవరితో ఫంక్షన్ జరుగుతుంది, చిన్నది చిన్న బర్త్డే ఫంక్షన్ ఏదో ఎంత చేస్తే, అంటే వాళ్ళ వాళ్ళ అన్నగారి పిల్లలో లేదా తమ్ముడు గారి పిల్లలో, ఆవిడకి ఏడో నెల గర్భిణి, భర్తను రమ్మంటే రాలేదు, వాళ్ళిద్దరికి ఏదో గొడవ జరుగుతుంది రాలేదు, పిచ్చి పిచ్చి మెసేజెస్ అన్నీ, నేను లేకుండా బాగానే ఎంజాయ్ చేస్తున్నావు కదా అక్కడ, ఆ టైప్లో అనమాట. చాలా సాడిస్టిక్గా మెసేజ్లు పెడుతూ ఉన్నాడు, ఆవిడ తీసుకొచ్చి కోర్టులో పడేసింది. అవన్నీ అవన్నీ కన్సిడర్ చేస్తారు సార్. ఓకే, మీరు అడగొచ్చు I T evidence, information technology act ఉంది కదా, ఆ ఎవిడెన్స్ ఎలా పడితే అలాగా. సి, దానికి ఒక ట్రిక్ ఉంది, నేను తర్వాత మాట్లాడుకుందాం, క్రాస్ ఎగ్జామినేషన్ గురించి మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకుందాం అవన్నీ. మీ ఎవిడెన్స్ అయితే ముందు కలెక్ట్ చేసుకోండి. మీరు అడ్వకేట్కి ఇస్తే ఏది పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి ఎవిడెన్స్ కోర్టులో అని చెప్పి వాళ్ళకి తెలుసు, వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. ఓకేనా? సో తర్వాత మీరు ఎప్పుడన్నా విమెన్ ప్రొటెక్షన్ సెల్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మధ్యలో ఎప్పుడన్నా ఎఫ్ఐఆర్లు అయినప్పుడు కానీ, డాక్యుమెంట్లు మీరు రిజిస్టర్ అయి ఉంటాయి, విపరీతంగా గొడవ అయింది, లేకపోతే కొట్టడం, తిట్టడం, బయటికి నెట్టడం, లేకపోతే మధ్యవర్తులతో కూర్చోబెట్టి మాట్లాడడం, ఆ ఎవిడెన్సెస్ అని రాసుకోండి. అవన్నీ అవన్నీ క్లియర్గా రాసుకోండి. ఓకే, సేమ్ చెప్పాను కదా, డేటు, టైము, డే, ఎప్పుడు జరిగింది, ఏం జరిగింది, డిస్క్రిప్టివ్గా, పెద్ద లెంగ్దీగా కాకపోయినా కనీసం కనీసం డిస్క్రిప్టివ్గా రాసుకోండి, మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, సో నేను ఇంతకుముందు చెప్పినట్టండి, ఎఫ్ఐఆర్లో ఉంది కానీ జడ్జి ముందు చెప్పలేదని ఎవ్వరూ అడగరు. ఎఫ్ఐఆర్లో లేనివి చెప్తే అడుగుతారు, అప్పుడు లేనివి కొత్తగా ఏదైనా చెప్తే క్వశ్చన్ చేస్తారు. సి, న్యూ ఎవిడెన్స్ పట్టుకొస్తున్నారు ఇవిడ, న్యూ ఎలిగేషన్స్ పట్టుకొస్తున్నారు ఇవిడ. న్యూ ఎలిగేషన్స్ యాక్సెప్ట్ చేయరండి, న్యూ ఎవిడెన్స్ యాక్సెప్ట్ చేస్తారు. నా దగ్గర అప్పుడు సబ్మిట్ చేసినప్పుడు లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఈ మధ్యన గొడవ జరిగింది కాబట్టి న్యూ ఎవిడెన్స్ ఇస్తున్నానంటే యాక్సెప్ట్ చేస్తారు. కానీ న్యూ ఎలిగేషన్స్ యాక్సెప్ట్ చేయరు, నువ్వు సపరేట్ కేసు వేసుకో అంటారు మళ్ళీ దానికి. ఓకే, సో ఓకే, ఇప్పుడు ఇంకోటి చెప్తాను నేను.
మీరేసే ప్రతి అలిగేషన్కి ప్రతి అలిగేషన్కి మోటివ్ ఏంటని చెప్పి చూస్తారు. ఓకే, అది ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా అది అది మీకు court ముందు ఉంచాల్సిన బాధ్యత కూడా మీ మీదే. ఆడపిల్ల తరపైన అబ్బాయి తరపైన మోటివ్ ఏంటి అంటే ఏం కోరి ఇట్లా చేస్తున్నారు? జస్ట్ because sadistic నువ్వు చెప్పలేవు అట్లాగా. ఏం కోరి, ఎందుకు సాడిస్టిక్? ఎంత సాడిస్ట్ అయితే మాత్రం భర్తకి అనుమానం, this is one reason. నువ్వు కనీసం రెండు మూడు ఇన్స్టాన్సెస్ ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఆయన పెట్టిన వాట్సాప్ మెసేజ్లో, ఆడియో కాల్స్ ఏదో ఒకటి ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, నా భర్తకి యాంగర్ మేనేజ్మెంట్, యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి, ఆర్ విపరీతంగా కోపం వస్తుంది, ఎందుకు వస్తుందో తెలీదు. You have to prove. Okay, కనీసం ఒకటి రెండు instances. See, anger anger issues ఉన్న వాళ్ళకండి కష్టపడ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళకి ఏది చెప్తే ట్రిగ్గర్ అయిపోద్దో మీ అడ్వకేట్కి మీరు హింట్ ఇస్తే చాలు, జస్ట్ బోన్లోనే ట్రిగ్గర్ చేసేస్తారు. We have seen such kind of ఒక కేసు చూసాం. భర్తకి యాంగర్ అంటే అతని కోపం ఎక్కువ, ఏది పడితే అది మాట్లాడతాడు, చిన్న లేదు పెద్ద లేదు. ఏకంగా జడ్జి గారి ముందు ఓపెన్ కోర్టులో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు ఆయన. సో వీళ్ళు జస్ట్ ఆయన రెచ్చగొట్టేసరికి గట్టిగా రెండు మూడు మాటలు అనకొండ మాటలు అనేసాడు కోర్టులో. నమ్మేశారు. మరి they just marked it. నా ముందే కోర్టులోనే ఇట్లా బిహేవ్ చేశాడని చెప్పి రాసేశారు అక్కడ సింపుల్గా జడ్జిమెంట్లో. సో అలాంటివండి నేను చెప్తున్నా కదా, అవన్నీ మీకు అడ్వకేట్కి చెప్పాల్సిన బాధ్యత మీదే. మీరు ఒకవేళ ఫాల్స్ కేసు ఫైల్ చేసి ఉంటే ఫాల్స్ కేసు ఫైల్ చేసి ఉంటే ఇంత నిజాయితీగా పోరాడడం కుదరదు. అవి రెండు వేరే వేరే విషయాలు. ఒక ఫాల్స్ కేసు ఫేస్ ఫైల్ చేసిన వాళ్ళు నాకు న్యాయం జరగాలి న్యాయం జరగాలంటే న్యాయం జరగదు, చాలా కష్టం, ఎస్పెషల్లీ అవతల పక్కవాడు పోరాడుతూ ఉన్నప్పుడు. ఈ మధ్యన నేను ఒక క్యూటెస్ట్ ఎఫ్ఐఆర్ చూసా. ఒక ఆడపిల్ల, ఒక అమ్మాయి తన భర్త మీద ఫైల్ చేసిన F I R, just twenty one statements ఎన్నో ఉంది, చాలా క్యూట్ ఉంది. ఈ నేను అంటే దాంట్లో అన్న అనవసరమైన విషయాలు కానీ అన్నెసరీ థింగ్స్ కానీ ఏమీ లేవు, రైట్? కట్నం విషయంలో కూడా ఎంత క్లారిటీ ఉందంటే, అవును వాళ్ళు నగలు పెట్టారు, ఒప్పుకు ఒప్పుకుంటుంది డైరెక్ట్గా ఎఫ్ఐఆర్లో, అవును వాళ్ళు నగలు పెట్టారు, మేము నగలు పెట్టాం, కానీ కట్నం మేము ఇచ్చాం కరెక్టే, మా స్తోమతకు మించి మేము కట్నం ఇచ్చాం, కానీ పెళ్ళి అయిన తర్వాత అబ్బాయి రోజు డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్నాడు. ఇబ్బంది పెడుతున్నాడు అన్నానికి నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది. సింపుల్, ఏదైతే గొడవ జరిగిందో అదే. ఏ అబ్బాయి తరపు అత్త మామ లేకపోతే అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఆడపడుచు ఎవ్వరూ లేరు దాంట్లో. చాలా వ్యాలిడ్ వ్యాలిడ్ ఎఫ్ఐఆర్ అండి అది. కోర్టులో చాలా వాల్యూ ఉంటుంది దానికి. They will consider it seriously because వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది. రెండోది, అనవసరమైన విషయాలు ఏమీ లేవు ఎఫ్ఐఆర్లో. అండ్ ప్రతి స్టేట్మెంట్కి ఎప్పుడు జరిగింది ఏం జరిగిందని వేర్ అబౌట్స్ ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది, డిఫెన్స్ చేయడం కూడా చాలా కష్టం అబ్బాయికి. ఎలా డిఫెండ్ చేస్తాడు? ఆ చెప్పిన తారీఖు రోజున ఆ అమ్మాయి చెప్పిన చోట నేను లేనని చెప్పి చూపించాలి. చూపించగలిగితే ఓకే, అది జరగకపోయి ఉంటే ఓకే, అది జరుగుంటే ఎట్లా చేస్తాడు? సో అది చెప్తున్నా, ఎంత వీలైతే అంత తక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి ఎఫ్ఐఆర్లో ఇచ్చినప్పుడు. ఎంత వీలైతే అంత తక్కువ, జరిగింది జెన్యున్గా చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? సో మోటివ్, నేను చెప్పినట్టు మోటివ్ ఏంటి? నా భర్త నాకు అన్నం పెట్టేవాడు కాదు. మోటివ్ ఏంటి? అన్నం ఎందుకు పెట్టేవాడు కాదు? భీమవరం నాటుకోడి బిర్యానీ పెట్టేవాడు. మరి అన్నం ఎందుకు పెట్టట్లేదు? నేను ఇంతకుముందు చెప్పాను కదా, జడ్జి అడిగిన క్వశ్చన్ డైరెక్ట్గా, నీ భర్త ఏం చేస్తాడమ్మా? ఆఫీస్కి వెళ్తాడు. నువ్వేం చేస్తావు? నేను ఇంట్లో ఉంటూ ఉంటానండి. ఓకే, ఇంట్లో ఎవరెవరు ఉన్నారంటే నేను నా భర్త, అత్తమామ అత్తమామ ఊళ్ళోనే ఉన్నారు. ఓకే, ఇంట్లోనే ఉన్నావు. నీ భర్త అన్నం పెట్టట్లేదు అంటావేంటి? వంటగదికి యాక్సెస్ ఉంది కదా, నువ్వు వండుకుని తినొచ్చు కదా, నీ భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అన్నం పెట్టకపోవడం ఏంటి? సచ్ అ సిల్లీ క్వశ్చన్ కదా, సిల్లీ you know allegation కదా అది. చాలా సింపుల్గా అడిగాడు ఆయన, జడ్జి అడిగాడు ఆ పాయింట్, ఒక అడ్వకేట్ కూడా కాదు అడుగుతా. సో అలాంటివి ఉండకూడదు. నిజంగా అలా జరిగి ఉంటే ఇప్పుడు ఎక్కడుంది సార్, ఎక్కడో గిరిజనులో కూడా లేదు అది, ఎక్కడుందండి అది అన్నం పెట్టట్లేదు అన్నది. కానీ అందరూ కామన్గా రాసేస్తారు, నా భర్త నాకు అన్నం పెట్టి ఉండేది కాదు, నన్ను ఒక గదిలో బంధించి తీవ్రంగా హింసించి గదిలో బంధించి ఉండేది, నేను ఆత్మహత్య చేసుకున్నట్టుకు పురుగొల్పి ఉండేది. No, don't do that. నిజంగా జరిగితే పెట్టచ్చు. అలా పెడితే నేనేమంటున్నాను, పలానా రోజున పలానా టైంకి ఇలా జరిగింది, ఇది మోటివ్. ఓకేనా? సో కారణం ఏంటి, మోటివ్ ఏంటి చెప్పగలగాలి. సరే, ఇద్దరికి ఎవరికైనా అబ్బాయి అయినా అమ్మాయినా కదా, ఇంపార్టెంట్ గైడ్లైన్స్ ఏంటంటే, మొత్తం మీరు ఎవిడెన్స్ ప్రిపేర్ చేసినప్పుడు అండి, సేమ్ అమ్మాయికి కూడా అదే వర్తిస్తుంది. మీరు వేసిన స్టేట్మెంట్స్ దాంట్లో టాప్ ఫైవ్ స్టేట్మెంట్స్ పక్కన రాసుకోండి, మీకున్న ఎవిడెన్స్ ఏంటి తీసుకెళ్ళి అడ్వకేట్కి ఇవ్వండి. సింపుల్. దాన్ని ప్రొజెక్ట్ చేస్తే పర్ఫెక్ట్గా కేసు అనేది తేలిపోతుంది. వీలైతే ఈ లోపు అవన్నీ చూపించి మీకు కేసు నడుపుతున్న నడుస్తున్నప్పుడు నేను బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే, అంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి కదా సార్. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడితే మనకేమొస్తుంది? అగైన్ టార్గెట్ ఏంటి, మీ టార్గెట్ ఏంటి? ఆ చెత్త నుంచి, ఆ లీగల్ సిస్టమ్, ఆ కేసులు, ఆ గొడవలు, దాని నుంచి బయటపడాలని కదా మీ టార్గెట్. కేసు ప్రూవ్ అయితే ఏమవుతుంది? ఫోర్ నైంటీ ఎయిట్ ప్రూవ్ అయితే ఏమవుతుంది? మీకు ఈజీగా divorce జరుగుతుంది. తర్వాత నేను అదే చెప్తున్నా, మెయింటెనెన్స్ కేసు వేసినప్పుడు డబ్బులు డబ్బులు వస్తాయి, గట్టిగా వస్తాయి, because cruelty prove అయింది కాబట్టి ఫోర్ నైంటీ ఎయిట్ ప్రూవ్ అయితే, రైట్? డబ్బులు కదా అల్టిమేట్గా మీకు డబ్బులు వస్తాయి. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ప్రూవ్ అయితే మెయింటెనెన్స్ కేసులో డబ్బులు వస్తాయి, divorce కేసులో అలిమనీ అని చెప్పి వస్తుంది. సో ట్రయల్ నడిపినప్పుడు మీరు దగ్గర ఎవిడెన్స్ పక్కాగా ఉంటే మీ సాక్ష్యం విన్న ప్ర వెంటనే హస్బెండ్ తరపు వాళ్ళు settlement కి వస్తారు మీ ఇంటికి, ఎవరొకరిని పంపిస్తారు, తేడాగా ఉంది ఇదేదో అని చెప్పి. ఓకే, ఆ settlement కి వచ్చినప్పుడు you have to వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడండి, తేల్చుకోండి, సింపుల్గా బయటపడిపోండి. ఓకే, ఇది నేను బెస్ట్ ఎగ్జాంపుల్. నేను అమ్మాయిలకి చెప్తాను, అబ్బాయిలకి చెప్తానండి settlement చేసుకోమని చెప్పి. నేనే కాదు, కోర్టులో మెజిస్ట్రేట్స్ కూడా చెప్తారు, జడ్జి స్థానంలో కూర్చున్న వాళ్ళు కూడా చెప్తారు, రాకండమ్మా, తిరగకండమ్మా, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయొద్దని చెప్తారు వాళ్ళు. అదే మేము చెప్తున్నాం. ఓకే, ఎవిడెన్స్ ప్రిపేర్ చేసినప్పుడు అండి ఎట్టి పరిస్థితుల్లోని ఫ్యాబ్రికేట్ చేయడం కానీ, ట్యాంపర్ ఎవిడెన్స్ కానీ, ఇది మీ పేక్ చుట్టుకుంటుంది, అసలుది పోయి కొసరు పట్టుకుంటూ చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఫేక్ డాక్యుమెంట్స్ కానీ, ఫ్యాబ్రికేట్ చేసినవి, ఎడిట్ చేసినవి కానీ, ట్యాంపర్ చేసినవి కానీ, ఆల్ ఉన్నదాన్ని ట్యాంపర్ చేసింది ఎట్టి పరిస్థితుల్లో సబ్మిట్ చేయొద్దు. ఓకే, ప్రతి ఇన్సిడెంట్కి కూడా టైం లైన్ అనేది మెయింటైన్ చేయండి. జనరల్గా వెరీ జనరిక్ అలిగేషన్స్ court పట్టించుకోదు. ఓకే, సో ప్రతి ఎవిడెన్స్ కూడా ఆథెంటిక్ ఉండాలి, నమ్మే విధంగా ఉండాలి, లీగల్ లీగల్ ఎబిలిటీ ఉండాలి, దానికి లీగల్గా ప్రూవ్ చేయగలం మనం అని చెప్పి అబిలిటీ ఉండాలి. ఇప్పుడు ఒక వీడియో షూట్ చేశారండి మీరు, ఏ మొబైల్తో షూట్ చేశారో ఆ మొబైల్ కోర్టుకు పట్టుకెళ్తే అది నమ్మి తీరుతారు వాళ్ళు. ఓకే, ఆ డివైస్ కావాలి, ఏ డివైస్తో షూట్ చేశారో దాన్ని కాపీ చేసినట్టు, పేస్ట్ చేసినట్టు, I mean copy paste చేసినట్టు, ఒక చోట నుంచి ఇంకో చోటకు మూవ్ చేసినట్టు ఉంటే అది ఫ్యాబ్రికేటెడ్, నాకు ప్రూవ్ చే మేము ఒప్పుకోమని చెప్తారు వాళ్ళు. ప్రాపర్గా డాక్యుమెంట్ చేసినట్టు ఉండాలి. ఓకేనా? సో ఈ సోషల్ మీడియాలో తలకాయ నొప్పులు, ఓకే, కేసు నడుస్తున్నప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేయడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, నీ అంతు చూస్తా, ఇలాంటివి ఇలాంటివి పనులు చేయొద్దు ఆడపిల్ల అబ్బాయిలు ఎవరు కూడానండి. ఓకేనా? ఇవి కన్సిడర్ చేయండి, జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి, వీలైతే సెటిల్ చేసుకోండి, వీలు కాకపోతే మన చేతిలో ఉండదండి, court చెప్పినట్టు వెంటనే. జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.